హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్. అండ్ నిన్నైతే ఇండిపెండెన్స్ డే కదా, ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీగా లేచాను అనమాట. టైం వచ్చేసప్పటికి 5:30 అలా అవుతుంది. 5:30కే లేచానండి. ఇంకా మా పిల్లలు అయితే హడావిడి అనమాట, మమ్మీ తొందరగా లేవు అని చెప్పేసి నైటే చెప్పారు. అందుకని ఇంకా తొందరగా లేచి ఈరోజు టిఫిన్ అయితే ఏం పెట్టలేదని చెప్పేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా టీ పెడితే పిల్లలు అయితే టీలో తింటారు అని చెప్పేసి, కానీ మా పిల్లలైతే ఇంకా చూస్తున్నారన్నమాట లేచి, ఇంకా అయిందా మమ్మీ అని చెప్పేసి. వాళ్ళకైతే ఇంకా టీ ఇచ్చేసి చపాతీ అయితే చేసి ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు తినేసారన్నమాట. అప్పటికే 7:30 అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ రైస్ కూడా పెట్టేశాను అండ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై ప్లస్ పచ్చి పులుసు అంటారు కదా, చారు, చింతపండు చారు చేస్తున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టం ఈ కాంబినేషన్ అయితే. ఇంక ఇప్పుడైతే ఆలుగడ్డ ఫ్రై కోసం అయితే ఇదిగోండి దీంట్లో అయితే వేస్తున్నాను. ఈరోజు ఆలుగడ్డ ఫ్రై అయితే ఆల్మోస్ట్ ఇంకా అస్సలు బాగా రాలేదండి నాకైతే. అంటే టేస్ట్ బాగుంది, కానీ నేను ఎప్పుడు ఎప్పుడు చేసినలాగా కాకుండా వేరేలాగా వచ్చేసింది. అది మీరు ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడైతే చారు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు ఎర్లీగా లేచినందుకు ఎంత తొందరగా పని అయితే కంప్లీట్ అయిపోయింది తెలుసా. చాలా టైం ఉన్నట్టు అనిపించిందండి నాకైతే నిన్న. మనం తొందరగా లేస్తే ఎంత బెనిఫిటో నాకు నిన్న బాగా అర్థమైంది. 5:30కి 5కి లేచామనుకోండి, పనులన్నీ చక్క చక్క అయిపోతాయండి. అప్పటికి టైం 8 అవుతుంది. 8 వరకే నాకు ఇంట్లో వంట పని, టిఫిన్ పని, ఇదిగోండి క్లీనింగ్, స్టవ్ క్లీనింగ్ చేశాను, కౌంటర్ టాప్ దగ్గర క్లీన్ చేశాను, సింక్లో గిన్నెలు కడిగేసుకున్నాను, నీట్గా ఊడ్చేసాను, తుడిచేసి ఫ్లోర్ అంతా కూడా బయట కూడా తుడిచేసి మంచిగా ముగ్గు అయితే వేసుకున్నాను. 8 లోపే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. 8 కూడా కాలేదు, ఇంకా 7:30కి మొత్తం అయిపోయి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. చూడండి, 8 కాకముందే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యి ఎంత ఫ్రెష్గా ఉందంటే ఇల్లంతా హ్యాపీగా ఉందన్నమాట.
మొత్తానికైతే ఇదిగోండి, మొత్తానికైతే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. పని అంతా కంప్లీట్ అయిపోయింది. చెత్త బండి వస్తే చెత్త కూడా వేసేసిన. ఇంక ఈరోజు అయితే వాషింగ్ మిషన్ బట్టలు అయితే ఏం వేయట్లేదు. ఇంకా బయట అయితే చూపిస్తాను చూడండి. టైం అయితే ఈరోజు 10:30 అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. ఈరోజు కూడా లేట్గానే వెళ్తున్నాను షాప్కి. నైట్ లేట్గా పడుకున్నాను, ఇంకా అందుకని లేట్గా వెళ్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈరోజు అయితే మార్నింగ్ చపాతీ చేశాను. ఇంకా చపాతీ అయితే ఇంకా రెండో మూడో ఉన్నాయి, చీరల మీద పెట్టాను. ఇదిగోండి, ఇంకా చపాతీలు అయితే ఉన్నాయి, ఇంకా 3 ఉన్నాయి. మార్నింగ్ అయితే చపాతీ చేసి ఇక టీలో తిన్నాము. ఈరోజు టిఫిన్ అదే అనమాట. పిల్లలు అయితే ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి తొందరగా వెళ్ళారు. ఇంకా దాంతోనే చపాతీ తొందరగా లేచి చేశాను. ఈరోజు అయితే 5:30కి లేచి చేశాను అనమాట. వంట అంతా కూడా తొందరనే కంప్లీట్ అయిపోయింది. 7:30కి పిల్లలు వెళ్ళిపోతే 7:30 వరకు కంప్లీట్ అయిపోయింది ఈరోజు. హాయ్ అండి అందరికీ, very very good morning. Time అయితే ఇప్పుడు 10:30 అవుతుంది. నేనైతే ఈ టైంకి అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు వెళ్తున్నాను షాప్కి. లేట్ అయిందండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నిన్న రావాల్సింది ఈరోజు లేట్గా వస్తుంది. అండ్ వన్ డే డిఫరెన్స్ అనమాట. ఇంకా ఈరోజు అయితే లేట్ అయిందండి షాప్కి వెళ్ళడానికి. యాక్చువల్గా అయితే తొందరగా వెళ్ళి కొంచెం మధ్యలో వద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు, లేట్ అయింది. అయితే ఎందుకు అంటే మా ఫ్రెండ్ అయితే ఈరోజు పిల్లల్ని తీసుకొని వస్తా అన్నదనమాట. యాక్చువల్ అయితే ఒక 2 వీక్స్ నుండి అయితే అనుకుంటున్నాము, అంటే హాలిడేస్ ఇస్తే తను వస్తానని చెప్పిందనమాట. నేను కూడా రమ్మన్నాను అనమాట, హాలిడేస్ ఇస్తే రమ్మని. ఇంకా లాస్ట్ వీక్ ఎట్లాగో రాఖీ పండుగ కాబట్టి తను ఊరు వెళ్ళింది, నేనైతే వెళ్ళలేదు. అప్పుడు వెళ్ళినా కూడా కలిసే వాళ్ళం లేండి అక్కడ ఊర్లో. ఇంకా ఇప్పుడైతే ఇంకా హాలిడేస్ వచ్చాయి కాబట్టి నిన్న మా పిల్లలకైతే నిన్న కూడా లేదు, థర్స్డే లేదు, ఫ్రైడే లేదు, సాటర్డే రోజు ఇంకా కృష్ణాష్టమి కాబట్టి ఉంటే ఉండొచ్చు స్కూల్ అయితే. అండ్ సెలబ్రేషన్సే ఉంటాయి ఎట్లాగో. అండ్ సండే హాలిడే, అట్లా 3-4 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పేసి రమ్మన్నాను. ఇంకా వస్తా అన్నదనమాట. మరి మధ్యాహ్నం వరకు పిల్లలు స్కూల్కి వెళ్ళి, ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఇంకా స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వరకు వస్తా అన్నది. ఇంకా ఫోన్ అయితే చేయలేదు, వస్తే ఫోన్ చేస్తాను అన్నది. ఇంకా అన్నయ్యని అడిగి ఇంకా ఫోన్ చేయలేదనమాట. దానికోసం వెయిటింగ్, లేదంటే ఇక నేనే ఫోన్ చేస్తాను ఇప్పుడు. అండ్ అదనమాట. అందుకని తొందరగా వెళ్ళి ఒకవేళ వాళ్ళు వస్తే మళ్ళీ రావాల్సి వస్తుంది కదా షాప్ దగ్గర నుండి అని చెప్పేసి తొందరగా వెళ్దాం అనుకున్నాను. కానీ ఎక్కడండి అస్సలు కుదరట్లేదు. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలి. అండ్ ఈరోజు అయితే ఆలుగడ్డ ఫ్రై అండ్ పచ్చి పులుసు అంటే చారు చేశాను. అండ్ మార్నింగ్ అయితే చపాతీ చేశాను, టిఫిన్ అదే అనమాట ఈరోజు. అండ్ తర్వాత రైస్ కూడా వండేసాను అనమాట. పిల్లలు మా వారైతే వెళ్ళారు. పిల్లలు అయితే ఆఫ్టర్నూన్ అయితే వస్తారు. 1:30 వరకు అయితే స్కూల్ ఉంటుంది, ఇంకా 2 o'clock వరకు అయితే వస్తారు. ఇంకా నేనైతే షాప్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే స్పెషల్ అయితే ఏం లేదు, చూడాలి మరి మా ఫ్రెండ్ వస్తుందా లేదా అని వెయిటింగ్ అనమాట. నేనైతే బోర్గా ఉందండి రోజు షాప్కి వెళ్ళడం, స్టిచ్చింగ్ ఇదే అయిపోతుంది రొటీన్. ఇంకా దానికి కూడా అదే బోర్ కొట్టేస్తుందంట, అందుకని రమ్మని చెప్పాను నేనైతే. రోజు ఇదేనా, ఏదైనా కొంచెం చేంజ్ అనేది ఉండాలి కదా. మొన్న మా ఫ్రెండ్ వచ్చిపోయింది కదా, ఆ ఫ్రెండ్ కాదు ఇంకొక ఫ్రెండ్ అనమాట. తనైతే ఇక్కడే ఉంటుంది. లాస్ట్ టైం ఒకసారి నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పాను కదా, మా ఆయన నేను ఇద్దరం కలిసి వెళ్ళాము ఒకరోజు వాళ్ళ ఇంటికి అనమాట. ఇక్కడే ఉంటారు ఫిలిం నగర్లో. ఇప్పుడైతే ఈరోజు అయితే వస్తా అన్నది, మరి వస్తుందా లేదా అనేది చూడాలి ఈరోజు, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాను, ఇక లేట్ అవుతుంది.
ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు అయితే ఉన్నాయండి. కాసేపు ఫ్యాన్ ఆఫ్ చేస్తే ఇంత చల్లగా ఉన్నా కూడా చెమటలు అయితే వస్తున్నాయి చూసారా, అలా ఉంది సిచ్యువేషన్. ఇప్పుడే అన్నం తిన్నా, ఇంకా లేట్గా వెళ్తున్నాను కదా, ఇంకా మధ్యాహ్నం చూద్దాం, వస్తే వస్తాం లేదంటే లేదు అని. నిన్ననైతే నైట్ చాలా సఫర్ అయిపోయిందండి. నేనైతే పచ్చిమిర్చి కారంతో చేసిన కర్రీ అయితే తిన్నానని చెప్పాను కదా నిన్న. దాంతో నైట్ చాలాసేపు అసలు మంట అసలు ఘోరంగా అలా రావడం నాకు ఘోరం అనిపించింది అనమాట. వాటర్ తాగినా ఏం తాగినా కూడా అస్సలు తగ్గట్లేదు. ఇంకా ఆ టైంకి హాస్పిటల్కి వెళ్ళలేదు నేను. కానీ ఇంకా మార్నింగ్ కూడా ఏం తినలేదు, చపాతీ కూడా తినలే నేను. కొంచెం పెరుగన్నం తిన్నాను అనమాట. ఇంకా కొంచెం చల్లగా ఉంటుందని పెరుగన్నం తిని ఇప్పుడైతే ఇక షాప్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు అయితే చారు, ఆలుగడ్డ ఫ్రై ఇవన్నీ చేశాను, కానీ ఏమీ తినలేదు. పెరుగన్నంతో అయితే తినేసి వెళ్తున్నాను. పెరుగు అయితే కొంచెం చల్లగా ఉంటుంది కదా అందుకని. అండ్ లైనింగ్లో నేను నైట్ తీసుకొచ్చాను, అవి ఆరేద్దాం అనుకున్నాను, అస్సలు ఆరేయలేదనమాట. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవైతే ఇంకా ఆరలేదు. ఇంకా అన్నీ ఒక్కొక్కటి బంద్ చేసుకుంటూ. అండ్ నేనైతే మా వారు నైట్ షాప్కి వెళ్ళారు కదా చెప్పాను కదా, ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను నేను. ఇదిగోండి, నేను ఇవి పంపించాను అనమాట. దీనికి సాటిన్ లైనింగ్, ఇంకా వేరే రెండు కలర్స్ పంపించాను. మరి ఏం తెచ్చారో చూద్దాము. ఈ కవర్ అనమాట, సాటిన్ లైనింగ్ ఇది తెచ్చారు. ఇది అస్సలు కొంచెం పర్లేదులేండి, కలుస్తుంది. సేమ్ టు సేమ్ లేదంట, ఇంకేం చేస్తాం మరి. ఇది ఒకటి కాటన్ లైనింగ్. అండ్ ఇది ఫ్రాక్కి ఒకటి లైనింగ్, ఇది 3 మీటర్స్. ఇది కూడా పాలిస్టర్ 3 మీటర్స్. అండ్ ఇది పాలిస్టర్, ఇది కూడా 3 మీటర్స్ అనుకుంటా. అండ్ కొన్ని ఫాల్స్ ఎన్నైతే 1 2 3 4 5 6 7 తెచ్చారు. అండ్ థ్రెడ్స్ కూడా తెమ్మన్నాను కొన్ని. కొన్ని మెయిన్ కలర్స్ అయితే అయిపోతున్నాయి ఫస్ట్. ఇవన్నీ కొన్ని థ్రెడ్స్ మన దగ్గర బాక్సెస్ ఉన్నా కూడా వాటిల్లో కొన్ని కలర్స్ అయితే అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి మొత్తం థ్రెడ్స్ అయితే 5 9 9 తెచ్చారు.
ఇలా ఇవైతే తీసుకొచ్చారనమాట నిన్న. ఇంకా పిల్లలైతే వేరే గణేషుని కోసం అయితే గణేష్ మండపం క్రియేట్ అంటే డెకరేషన్ చేసుకోవడం కోసం అయితే లైనింగ్స్ కోసం వెళ్ళారు కదా, వాళ్ళు అయితే తెచ్చుకున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చి 40 మీటర్స్ అట్లా తీసుకున్నారంట. అవైతే మన ఇంటికి అయితే తీసుకురాలే, వాళ్ళు తీసుకెళ్లారు. ఈ మొత్తంగా అయితే ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాను షాప్కి. నిన్ననైతే షాప్ దగ్గర నుండి తెచ్చాను. ఇవి కట్ చేసుకుందాము అని చెప్పేసి అస్సలు కుదరలేదండి. నిన్నైతే అస్సలు బాగాలేదు నాకు, అంటే ఆ కర్రీ తినడం వల్ల బాగా ఎఫెక్ట్ అయిపోయింది, అందుకనే ఇంకా కట్ చేయలేదు. అంటే నైటీ కుట్లు వేసుకుందామని తీసుకెళ్తున్నా, ఎప్పటికి మర్చిపోతున్నాను కదా అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా షాప్కి వెళ్తున్నాను.
షాప్కి అయితే వచ్చిన తర్వాత చూడండి, ఇంకా నేనైతే నిన్న పంపించారు కదా సారీస్ అయితే, అవి అయితే చూస్తున్నాను అనమాట. ఇవి నిన్న మీకు చూపించాను కానీ మీకు వీడియో అనేది మిస్ అయిపోయింది అనమాట, అందుకనే మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి నిన్న వచ్చినాయి అనమాట, ఇవి రెండు కూడా. అండ్ దీంట్లో కూడా ఇది మొన్న కుట్టిన బ్లౌజెసే, అంటే మొన్న వాళ్ళకి కుట్టాను 3 సారీస్కి బ్లౌజెస్ ప్లస్ సారీస్, వాళ్ళే మళ్ళీ ఇచ్చారనమాట బాగా నచ్చాయి అని చెప్పేసి. ప్రిన్సెస్ కట్, ఇంకొకటి ఏమో నెక్ అయితే డిజైన్ పెట్టమన్నారు, అది ఈరోజు అయితే కుట్టేసేయాలి. అండ్ ఇంకా నైటే వచ్చినాయి అనమాట ఇవి కూడా రెండు బ్లౌజెస్. మీకు చెప్పాను కదా, నేను మొన్నటి నుండి చెప్తూ ఉన్నాను కదా, రెగ్యులర్గా బ్లౌజెస్ అయితే ఇస్తూ ఉంటారు ఆంటీ అయితే అని చెప్పేసి. మొన్న 2 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను కదండి. ఇంకా ఆంటీ గారు అనమాట మొన్న కుట్టినవి నిన్న తీసుకెళ్లారు, ఇంకా మళ్ళీ నిన్న ఇంకా 2 బ్లౌజులు ఇచ్చారు. నాన్ స్టాప్ అనమాట ఆంటీ అయితే. ఇప్పుడు కుట్టి ఇవ్వగానే మళ్ళీ కుట్టి ఇచ్చిన రోజే మళ్ళీ ఇంకా 2 బ్లౌజులు ఇస్తారు, లేదంటే నెక్స్ట్ డే అని ఇస్తారు, అట్లా ఇస్తారనమాట. అండ్ ఇవి వచ్చేసి కాటన్ బ్లౌజులు, వీటికి కూడా లైనింగ్స్ అయితే వేయాలి. ఈ ఆంటీకి అయితే ఏ బ్లౌజులకైనా ఖచ్చితంగా లైనింగ్ బ్లౌజులే కుట్టాలన్నమాట. అండ్ ఇవైతే ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను, కొంచెం లేట్గా ఇస్తాను అని చెప్పాను. ఇవైతే ఇంటికి తీసుకెళ్ళాను కదండి, ఇంటికాడైతే కుదరలేదు కట్ చేయడానికి, ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇవి రెండు వచ్చేసి బేబీ ఫ్రాక్స్ అయితే కుట్టాలి, అంబ్రెల్లా ఫ్రాక్స్. అండ్ నేను తెచ్చినవి అయితే ఇవన్నీ కూడా లైనింగ్ అయితే కలర్ మ్యాచింగ్ అయితే మా వారు తీసుకురాలేదు. ఒకటి పైనది చూసారా, అది అయితే ఇంకా చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను మా వారికి. కరెక్ట్గా కలర్ అనేది తీసుకొని వెళ్ళారు కానీ అది మర్చిపోయి ఒకటేమో ఫోటో తీసుకొని వెళ్ళారు. ఆ ఫోటో తీసుకొని వెళ్తే 2 కలర్స్ ఉంటే అందులో మన దగ్గర ఉన్న లైనింగ్ కలరే తీసుకొని వచ్చారనమాట, గ్రీన్ది. అది వేస్ట్గా పక్కన పడేస్తున్నాను నేను. చాలా కోపం వచ్చేసింది, నేను అంత క్లియర్గా చెప్పాను ఇది కాదు ఇది అని చెప్పేసి, అయినా కూడా అలా చేస్తారనమాట. అందుకే ఇంకా నేనే వెళ్తానమాట, డబ్బులు వేస్ట్ ఎందుకు వేరే కలర్లు తెచ్చి అని చెప్పేసి.
మా వారు కూడా అదే అంటారు, నువ్వే రమ్మా, నువ్వు వచ్చినా నీకు నచ్చినవి తీసుకో అమ్మా, నేను తీసుకొస్తే నువ్వు ఇట్లనే చేస్తావు అని చెప్పేసి. మరి కరెక్ట్గా కలిసేటి తెస్తే ఎందుకు అంటాను చెప్పండి, అట్లా చేస్తారనమాట. ఏదో ఒక మిస్టేక్ చేస్తారు. నేనంటాను జెంట్స్ కూడా టైలరింగ్ చేస్తూ ఎంతో
చేస్తున్నారు కదా, నువ్వు ఎందుకు ఈ కలర్స్ కూడా చూసుకోలేవు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఏ పని వచ్చిన వాళ్ళు ఆ పనికే సెట్ అవుతారు, నాకు ఇలా తెలుస్తుంది అని అంటారనమాట. నేర్చుకుంటే ఏదైనా వస్తుంది అని చెప్పేసి నేను అంటూ ఉంటాను. మా మధ్య అదే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంక ఇప్పుడు ఇదైతే పాలిస్టర్ లేదు, దీనికైతే కలుస్తుందా లేదా అని చూస్తున్నాను. ఇక దీనికి మించి అయితే కలర్స్ అయితే లేవని చెప్పారు. ఇంకేం చేద్దాం, తప్పనిసరి ఇంకా అవే వేసేస్తున్నాను నేను. 2 షేడ్స్ ఉంటాయి కాబట్టి స్పేస్ సిల్క్ శారీస్లో ఇంకా తప్పదు, ఏదో ఒక షేడ్ అయితే ఎంచుకోవాలి మనము. ఇప్పుడైతే 2 బేబీ ఫ్రాక్స్ అయితే కట్ చేయబోతున్నాను అనమాట. అండ్ బ్లౌజులు అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయండి, ఇంకా నాన్ స్టాప్ అనమాట. అయితే మా ఫ్రెండ్ అయితే వస్తుంది అనుకున్నాను, కానీ ఇంకా నేను ఫ్రైడే కదా ఈరోజు రావట్లేదే, రేపు ట్రై చేస్తానులే అని అన్నదనమాట. ఇంకా సరేలే అని నేను కూడా అనుకున్నాను. ఇంకా ఈరోజు అయితే రావట్లేదు, ఇక లేదు అంటే మధ్యలో వెళ్దాము షాపు క్లోజ్ చేసి అనుకున్నాను ఇంటికి, కానీ ఇక తను రాలేదు కాబట్టి ఇంకా కంటిన్యూ చేసేస్తాను అనమాట. అండ్ ఈ విషయం వచ్చేసి నేను తర్వాత మెసేజ్ పెట్టాను అనమాట, వస్తున్నావా లేదా అని చెప్పేసి పెడితే రావట్లేదు, ఫ్రైడే కదనే ఇంకా రేపు వస్తాను అని అన్నదనమాట. ఈ వర్షాలకి రావడానికి భయం అనమాట, పిల్లలు కదా చిన్నపిల్లలు వర్షంలో అలా అటు ఇటు ఆడతారని చెప్పేసి భయపడుతుందనమాట. ఇంకా అందుకని అది కాక ఈ వర్షాలు నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నాయి. హెవీగా అంటే ఒక గంట పడుతున్నాయేమో, మళ్ళీ తర్వాత నార్మల్గానే ఉంటున్నాయండి. కానీ ఏంటంటే మరి రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ అవన్నీ చెప్తున్నారు మనకి, కానీ అంత పెద్దగా అయితే మా ఏరియాలో అయితే అంత పెద్దగా ఎఫెక్ట్ అయితే లేదు. కానీ లైట్గా అయితే పడుతుంది, పడట్లేదని కాదు కానీ పడుతుంది. కానీ మొత్తానికి డే అంతా మాత్రం పడట్లేదులేండి, మబ్బు మబ్బుగా ఉంటుంది కానీ డే అంతా పడట్లేదు. ఇంకా అటు సైడు సికింద్రాబాద్ అటు సైడ్ ఏరియాలలో అయితే పడుతున్నట్టుంది, కానీ మా సైడ్ అయితే లేదు అంతగా, కాబట్టి కొంచెం రిలీఫే అనమాట. ఇంకా ఈరోజైతే పిల్లలకి ప్రోగ్రామ్ కదా, ఇండిపెండెన్స్ డే కాబట్టి ఇంకా హాఫ్ డేనే స్కూల్ అయితే 1:30కే వచ్చేసారు. ఇంకా పిల్లలైతే స్కూల్ అదే సారీ షాప్ దగ్గరే ఉన్నారు. నేనైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసి అన్నం తింటున్నాను. నేనైతే చారు చేశాను కానీ చారుతో తినట్లేదు, అసలే కడుపులో మంటగా ఉంది, మళ్ళీ చారు ఎందుకులే అని చెప్పేసి చారు అయితే తినట్లేదు. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం పెరుగు అయితే తింటున్నాను. ఇంకా పెరుగు అయితే కొన్న పెరుగు కాదు, నేను పెట్టుకున్న పెరుగు బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కానీ నేను ఎంత మంచిగున్నా కూడా పెరుగు కొంచెమే అన్నం తింటాను. ఆ కొంచెం అన్నంలో నేను ఎంత అన్నం తీసుకుంటానో అంత పెరుగు వేసుకొని తింటాను. నాకైతే అలా ఇష్టం అనమాట. ఎక్కువ పెరుగన్నం తినను, కొంచెం పెరుగన్నం, ఎంత అన్నం తీసుకుంటానో అంత పెరుగు ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే నేను తినగలుగుతాను. నాకైతే అట్లా ఇష్టం ఉండటం. ఇలా మీకు ఎంతమందికి ఇష్టం అనేది కమెంట్ చేయండి. ఇప్పుడే తినేసి షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి డిజైన్ బ్లౌజ్. ఇదేమో ఒక ఆంటీ ఇప్పుడే ఇచ్చారనమాట, చిన్న బేబీకి అయితే ఫ్రాక్ కుట్టమని చెప్పేసి, పుట్టిన బేబీకి అంటే 21st కూడా కాలేదు, కొంచెం సైజ్ చూసేసి కుట్టేసేయమ్మా అని చెప్పేసి ఇచ్చారనమాట.
అంటే ఆంటీ ఏంటంటే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇప్పుడు ఫ్రాక్స్ పెడుతూ ఉంటారు కదా చిన్నపిల్లలకి 21stకి, అట్లా ఆంటీ చాలా వరకు ఫంక్షన్లకు తిరుగుతూ ఉంటారు, నాకైతే ఇస్తూ ఉంటారు అనమాట. ఇంకా అది కూడా ఫ్రాక్ అయితే కుట్టాలి, కానీ ఇప్పుడే కుట్టట్లేదు, ఇంకా ఎందుకో కొంచెం ముడతల్లాగా ఉందని చెప్పేసి ఐరన్ చేస్తున్నాను. దాంతోపాటు ఐరన్ బాక్స్ ఎట్లాగో ఆన్ చేశాను కదా అని చెప్పేసి అయితే ఇప్పుడైతే ఇది కుట్టట్లేదు. ఒకవేళ వీలైతే దీనికి కుల్లా ఉంటుంది కదా చిన్న పిల్లలకి పెట్టేది, మిగిలితే కుల్లా కూడా కుట్టమన్నారు, కానీ నేనైతే కుల్లాకి సరిపోదాం అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే కుట్టిన ఫ్రాక్ అయినా ఒక 1 ఇయర్ వరకు వేసుకునేటట్టు మంచిగా కుడితే బాగుంటుంది అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి అంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే చూడండి. తర్వాత ఇప్పుడైతే నేను ఇంతకుముందు కుట్టిన ఫ్రాక్స్ అనమాట, 2 బేబీ ఫ్రాక్స్ చూస్తారు కదా. వీటికి ఇంకా ప్లెయిన్గా ఉన్నాయి, వీటికైతే లేస్లు వేయమన్నారా, లేస్లు అయితే వాళ్ళే తెస్తా అన్నారు. అప్పటి వరకు అయితే ఇంకా అట్లానే. అండ్ కింద అయితే ఇంకా పీకో చేయలేదు 2 ఫ్రాక్స్కి కూడా, నైట్ టైంలో చేద్దాం అనుకుంటున్నాను. ఈ 2 ఫ్రాక్స్ చిన్నవి చూడండి, పీకో అయితే చేయలేదు, సమానంగా కట్ చేసి పీకో అయితే చేసేసేయాలి. ఇవి పక్కన పెట్టేస్తాను. ఇంకొక బ్లౌజ్ అని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ కూడా కుట్టేస్తాను అనమాట. ఇదిగోండి బ్యాక్ అయితే ఇట్లా డిజైన్ అయితే పెట్టమన్నారు. అండ్ ఫ్రంట్ కూడా సేమ్ అలానే డిజైను, మొన్న ఒక ఆంటీకి పెట్టాను కదా సేమ్ అట్లానే పెట్టమన్నారనమాట. ఆ బ్లౌజ్ చూసిన తర్వాత ఇక ట్రెండింగ్ ఉంది కదా అదే పెట్టేసే అన్నారు, అదే పెట్టేసాను అనమాట. అండ్ పట్టుది కదా కరెక్ట్గా మనం ఎట్లా పెడితే అట్లా ఉండదు. మొన్న కాటన్ అయితే బాగా కనబడింది, ఇదైతే మొత్తం మనకి లేచినట్టుగా కనబడుతుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా అసలు ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా, 6:30 or 7 అవ్వొస్తుంది. అండ్ ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట, కొత్త కస్టమరు. ఆ కస్టమరు హిందీ మాట్లాడుతున్నారు, ముస్లిమ్స్. నాకేమో తెలుగు, ఆమెకేమో తెలుగు రావట్లేదు, నాకేమో హిందీ రావట్లేదు, కానీ మేనేజ్ చేస్తానులేండి. ఇంకా తనకైతే ఫస్ట్ టైం అంట, అసలు ఇంతవరకు బ్లౌజ్లే వేసుకోలేదంట. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుట్టండి అని చెప్పేసి అందనమాట. ఇంకా అందుకనే బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను, ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళకి సెట్ అయ్యే విధంగా అయితే మనం కుట్టాలి. చెప్పాను కదా ఈ మధ్యలో ఎక్కువ మంది బాడీ మెజర్మెంట్స్తోనే వస్తున్నారు. ఇంకా షూట్ చేయడం మాత్రం కుదరట్లేదులేండి, బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా అలా మొత్తానికైతే ఇంకా మెజర్మెంట్స్ తీసుకొని పక్కన పెట్టేశాను. వాళ్ళకైతే ట్యూస్డే ఇవ్వాలి ఆ బ్లౌజ్ అయితే. ఇంకా అది పక్కన పెట్టేసి బేబీ ఫ్రాక్ కోసం అయితే కట్ చేస్తున్నాను. అప్పటికి టైం చాలా అయిపోతుందండి, కరెంట్ అయితే పోతుంది వస్తుంది, ఫుల్గా వర్షం పడుతుంది నైట్ ఆ టైంలో. ఇంకా కరెంట్ పోతూ వస్తూ ఉంటే నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు ఇక స్టిచ్చింగ్ చేయాలంటే, ఆపేసాను. ఆపేస్తే మా వారు వచ్చారు. వచ్చిన తర్వాత పీకో చేస్తానని చెప్పేసి కూర్చున్నారు, కానీ కరెంట్ అయితే వస్తుంది పోతుంది. ఇంకప్పటికే నాకు ఎందుకో ఆకలిగా అనిపించింది, మధ్యాహ్నం సరిగా తినాలనిపించలేదు కదా అని.
ఇంకా మా వారైతే పాప్కార్న్ అయితే మాకు మార్కెట్ పక్కనే జరుగుద్ది, షాప్ పక్కనే ఫ్రైడే రోజు. ఇంకా పాప్కార్న్ తీసుకురమ్మంటే మా వారైతే పాప్కార్న్ తీసుకొచ్చారు. ఇంకా కాసేపు మాట్లాడుకుంటూ అట్లా తినేసి టైంపాస్ చేసామన్నమాట. పిల్లలైతే ఇంకా ట్యూషన్ నుండి రాలే. అప్పటికి 7:30 అయిపోయింది, 8 కాలేదులేండి, టైం కరెక్ట్గా చూడలేదు నేను. ఇంకా 7:30 7:45 వరకు పిల్లలైతే ట్యూషన్ నుండి వస్తారు. వాళ్ళకు ఒక ప్యాకెట్ పెట్టేసి మేము ఒక ప్యాకెట్లో అయితే ఇద్దరం తినేసామన్నమాట పాప్కార్న్ అయితే. ఇప్పుడైతే కట్ చేసేసి ఇంకా మధ్యలో మధ్యలో ఆగుతూ కట్ చేస్తున్నాను, ఎందుకంటే కరెంట్ అనేది పోతుంది వస్తుంది, వర్షం పడుతుంది కదా, ఫుల్గా పడుతుందండి. కరెక్ట్గా మార్కెట్ రోజే పడుతుంది హెవీగా. అయినా ఈ 2-3 రోజుల నుండి ఫుల్గానే ఉన్నాయిలేండి. ఈ 2-3 రోజులు ఎందుకు, వారం నుండి ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి. నాకైతే ఏం స్టిచ్చింగ్ చేయాలనిపించట్లేదు. మా వారేమో 2 ఫ్రాక్స్ ఉన్నాయి కదా, అవైనా నేను పీకో చేస్తాను ఇవ్వు అంటున్నారు. నేను అంటున్నాను వద్దులే ఇంటికి వెళ్దాం పదా, ఇంటికి వెళ్దాం పదా అని. నిజంగా నిన్న నేనే సతాయించాను అనమాట మా వారిని. ఎందుకు కుడదాం, టైం వేస్ట్ ఎందుకు కుడదామని మా వారు అంటున్నారు. నేనేమో నాకు అసలు కుట్టాలనిపించట్లేదు, వెళ్దాం పా వెళ్దాం పా అంటున్నాను. ఇంకా అంతలోకే వేరే కస్టమర్స్ ఇట్లా వస్తూ ఉంటారు అనమాట, లైనింగ్స్ కోసం, ఫాల్స్ కోసం కానీ దారాల కోసం అట్లా. ఇంకా వాళ్ళకి ఇస్తూ అయితే ఇవి కట్ చేస్తున్నాను. ఇంకా మా వారైతే ఒక చీరకైతే ఫాల్ రెండు చీరలు ఏమో వేస్తున్నారు. ఇంకా అవి వేసేలోపు ఖాళీగా ఎందుకని చెప్పేసి నేనైతే ఇంక ఈ ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా 2 చీరలు వేసిన తర్వాత చిన్న పిల్లలాగా చేసేస్తాను అనమాట. ఒక్కొక్కసారి నాకు ఏదన్నా నచ్చకపోతే ఇంకా వద్దంటే వద్దు అని మా వారేమో వేస్తాను వేస్తాను చీరలు పీకో చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను అంటారు. నేనేమో వద్దు ఇంటికి వెళ్దాం పదా. మా వారు అంటారు నువ్వు వెళ్ళు మరి ఇంటికి, నేను వేసుకొని వస్తా అంటాడు. వద్దంటే వద్దు ఇద్దరం వెళ్దాం పదా అని అట్లా చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా అట్లా నీ పిస ఏదన్నా అనుకున్నామంటే ఇంక అంతే అంటారనమాట నన్ను. ఇంకా వద్దు వెళ్దాం పదా ఇంటికి అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంటికి కాదు కదా ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళేది ఉంది. మార్కెట్కి ఒక 1 అవర్ 1.5 అవర్ పట్టిద్ది. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చాము. మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి మేము 9 అయిందండి. అంటే ఈరోజు 8కే క్లోజ్ చేసేసాము. 8 నుండి 8:30 9 వరకు మార్కెట్కి వెళ్ళి మా కూరగాయలు అయితే తీసుకొని వచ్చాము. లైట్గా వర్షం పడుతుంది, తడవలేదులేండి వర్షానికైతే, మరీ హెవీగా రాలేదు. ఇంకా చినుకులు లైట్గా పడుతుంటే కూరగాయలు అయితే తెచ్చాను. చిన్నోడైతే అన్నీ సర్దేశాడు పాపము. నేను వచ్చి ఇట్లా పడుకున్నాను అనమాట, ఎందుకో కాలు నొప్పిగా అనిపించి అన్నీ సర్దేశాడు. లాస్ట్కి మాత్రం కొన్ని మిగిల్చాడు అనమాట. అవి ఇంకా అవన్నీ నేను మిగిలినవి ఇట్లా సర్దుతున్నాను. వాడు ఎక్కడ పడితే అక్కడ పెడితే నేను మిగిలిన అన్నీ అడ్జస్ట్ చేసుకొని అయితే ఇంకా సర్దుతున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ చేసిన ఆలుగడ్డ ఫ్రై చారే ఉంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే సమోసాలు అయితే కొనుక్కొని వచ్చామన్నమాట మార్కెట్ నుండి వచ్చేటప్పుడు. మేమైతే ఇప్పుడు అన్నం అయితే తినేసేయాలి. టైం అయితే అప్పటికి 9:15 9:13 అవుతుంది అంతే. ఇంకా వీడియో షూట్ చేసినప్పటికీ అంటే కొంచెం తొందరగానే వచ్చాం షాప్ కాడ నుండి. అల్లం వెల్లుల్లి కూడా తీసుకున్నామండి. ఇంకా బయట తెమ్మంటే మా వారిని అస్సలు తేవట్లేదు, మర్చిపోతున్నారు. అందుకనే ఇంకా ఉల్లిగడ్డలు తీసుకున్నాము, జామకాయలు. ఈరోజు అరటిపళ్ళు తీసుకోలేదు, కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకోలేదు. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అన్నం అయితే తింటున్నాము. ఇంకా మా పిల్లలతోనే అంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ రైస్ ఉంది కొంచెము, రైస్ కూడా నాకు వేయమని చెప్పేశాను. చపాతీ కూడా మార్నింగ్ ఉంటే పిల్లలు తినలేదు. ఇంకా మనిషికి ఒకటి మేమే వేసేసుకొని కొంచెం రైస్ ఇంకా తినేస్తున్నాము. లాస్ట్కి అయితే ఇంత రైస్ వద్దని చెప్పేసి మా వారికి అయితే పెట్టేశాను. ఇంకా పెరుగు తినాలనిపించలేదు ఈరోజు అయితే. ఇంకా మొత్తానికైతే అన్నం అయితే తింటున్నాము. టైం వచ్చేసప్పటికి 9:30 అవుతుంది. ఈరోజు అయితే కొంచెం తొందరగా తింటున్నామేమో అనిపించింది. అంటే ప్రతి ఫ్రైడే రోజు ఖచ్చితంగా 10 అట్లా అవుతుందండి మాకు తినేసరికి. ఈరోజు కొంచెం తొందరగా తినేస్తున్నాము. సమోసాలు అయితే మర్చిపోయామని చెప్పేసి సమోసాలు అయితే మళ్ళీ వేసేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ నుండి కూడా నా రొటీన్ అయితే మీరు చూసారు కదా. ఇంతకీ ఎలా ఉంది అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మీ కమెంట్స్లే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటాయండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసేసి ఏదో ఒక మీకు వీడియో గురించి ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా కమెంట్ చేయండి. ఓకేనా.